దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అరవై ఏడవ రోజు శక్తిగల ప్రార్థనలో పాల్పొందుతున్న మీ అందరికీ యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామంలో శుభాలు తెలియజేస్తున్నాను. కీర్తనల గ్రంథం పద్దెనిమిదవ కీర్తన పదహారవ వచనం అందరం కలిసి చదువుకుందాం. పద్దెనిమిదవ కీర్తన పదహారవ వచనం. ఉన్నత స్థలము నుండి చెయ్యి చాపి ఆయన నన్ను పట్టుకొనెను, నన్ను పట్టుకొని మహా జలరాశులలో నుండి తీసెను. చిన్న ప్రార్థన. పరిశుద్ధ మహోన్నతుడానికి స్తోత్రాలు. జీవము కలిగిన దేవుడో ప్రభా, మా పక్షంగా ఉన్నవాడవు. ఈ సాయంకాల సమయంలో నీ సన్నిధిలో ఈ సమయము గడిపే ధన్యతను కృపను మాకు ఇచ్చినందుకు వందనాలు ప్రభా. నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్య సుఖములు కలవని నీ వాక్యంలో ఇచ్చిన వాగ్దానము ప్రతి ఒక్కరి పక్షముగా నెరవేర్చండి. నీ జీవముతో ప్రతి ఒక్కరిని మీరే నింపి మహిమను పొందమని, నీవే మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని వేడుకుంటూ ఏసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. కీర్తనల గ్రంథంలో మనం చూసే కీర్తనలు భక్తుడు తన అనుభవాలలో నుంచి రాసిన మాటలు. దావీదు భక్తుడు తన జీవితంలో when he was going through very critical times, క్లిష్ట పరిస్థితుల గుండా వెళ్తున్నప్పుడు కూడా దేవుని సన్నిధిలో తాను వ్రాసిన కీర్తనలు చూడండి. కొన్నిసార్లు పాటలు కొంతమంది రాయాలి అని రాస్తూ ఉంటారు. కొన్నిసార్లు జీవిత అనుభవంలో వారు కష్టం గుండా, ఇబ్బంది గుండా, శ్రమ గుండా వెళ్తున్నప్పుడు కొంతమంది కొన్నిసార్లు భక్తులను దేవుడు ప్రేరేపించి కొన్ని మాటలు, కొన్ని పాటలు వ్రాయిస్తూ ఉంటారు. ఈ కీర్తన ప్రాముఖ్యంగా మనం గమనిస్తే పద్దెనిమిదవ కీర్తన దావీదు భక్తుడు తన క్లిష్ట పరిస్థితిలో నుండి దేవుడు తనను విడిపించిన తరువాత రచించిన కీర్తన. ఆ పైన మరి నోట్స్లో మనం గమనిస్తే చూడండి, యెహోవా దాసుడైన దావీదు కీర్తన, అతని శత్రువులందరి చేతిలో నుండి సౌలు చేతిలో నుండి యెహోవా అతని తప్పించిన దినమున దావీదు ఈ గీత వాక్యములను చెప్పి యెహోవాను స్తోత్రించి అతడు ఇట్లు అనెను. శత్రువులందరి చేతిలో నుండి దేవుడు విడిపించిన తర్వాత తన జీవితంలో ఏం ఎక్స్పీరియన్స్ చేశాడో అదే అనుభవాన్ని ఒక కీర్తన ద్వారా దావీదు రాస్తున్నాడు. అంటే ఒక మాటలో చెప్పాలంటే ఈ కీర్తన ఒక సాక్ష్యం కూడా. This is also a testimony. నీ సాక్ష్యము నువ్వెందుకు పంచుకోవాలంటే, నా సాక్ష్యము నేను ఎందుకు పంచుకోవాలంటే, సాక్ష్యము అనేది నీ వ్యక్తిగత అనుభవము. It is your personal experience. చూడండి, చాలామంది ప్రపంచంలో దేవుడు లేడు అని వాదించేవారు ఉంటారు. దేవుడు లేడు అని చెప్పాలంటే నువ్వు ప్రపంచం అంతా తిరిగి చూసి, ప్రపంచాన్ని అంతటిని అన్వేషించి, అన్ని మూలల అన్ని పరిస్థితుల్లో వెతికిన తర్వాత నువ్వు చెప్పాలి తప్ప, ఏదో నీకు కనబడినంత మాత్రం నాకు ఇక్కడ కనబడలేదండి కాబట్టి దేవుడు లేడు అని చెప్పడానికి వీల్లేదు. కానీ దేవుడు ఉన్నాడు, ఆయన సజీవుడు, ఆయన గొప్పవాడు, ఆయన మహోన్నతుడు, ఆయన మేలు చేసేవాడు, ఆయన రక్షకుడు, విమోచకుడు అని చెప్పడానికి ప్రపంచం అంతా తిరగక్కర్లేదు. If you experience it, నీ వ్యక్తిగత జీవితంలో అనుభవపూర్వకంగా నువ్వు దేవుని రుచి చూస్తే, యెహోవా ఉత్తముడు అని రుచి చూచి తెలుసుకొనుడు అని వాక్యంలో వ్రాయబడిన ప్రకారం నువ్వు ధైర్యంగా గంభీరంగా ఎంతమంది ముందైనా సరే బల్లగుద్ది చెప్పగలం. ఏమనంటే దేవుడు ఉన్నాడు, ఆయన మనల్ని పట్టించుకునేవాడు, ఆయన నన్ను ప్రేమిస్తున్నాడు, ఆయన నా పక్షంగా ఉన్నాడు, నాతో మాట్లాడతాడు, నా పక్షంగా వ్యాజ్యమాడతాడు, నా పక్షంగా కార్యం చేస్తాడు, నా పక్షంగా ఉన్న దేవుడు అని మనం చెప్పగలం. సో ఎవరైనా మీ దగ్గరకు వచ్చి మీరేదో దేవుడు నమ్ముతారు కానండి, మేము నమ్మమండి, ఆ దేవుడు నిజమైన దేవుడు అని మేము నమ్మం, లేకపోతే అదేదో అమెరికా దేశస్తుల దేవుడు, లేకపోతే పలానా తక్కువ కులస్తుల దేవుడు అని ఒకవేళ ఎవరైనా వాదిస్తూ ఉంటే, దావీదు తన జీవితంలో తన శత్రువులందరి చేతిలో నుండి దేవుడు దావీదును తప్పించిన తర్వాత ఏ విధంగా సాక్ష్యముగా ఒక సాక్ష్య గీతికగా ఈ పాటను, ఈ కీర్తనను వ్రాస్తున్నాడో, నీ జీవితంలో కూడా నీ సాక్ష్యాన్ని పంచుకోవచ్చు. ఏమనంటే దేవుడు నాతో ఉన్నాడు, నాతో మాట్లాడాడు, నా జీవితంలో ఇలాంటి కార్యాలు చేశాడు, కాబట్టి దేవుడు ఖచ్చితంగా ఉన్నాడు. దావీదు జీవితంలో దేవుడు ఎలాంటి కార్యాలు చేశాడో ఇందాక మనం చదువుకున్న పదహారు వచనంలో మనం చూస్తాం. ఉన్నత స్థలము నుండి చేయి చాపి ఆయన నన్ను పట్టుకొనెను, నన్ను పట్టుకొని మహాజలరాశులలో నుండి తీసెను. దేవుడు ఉన్నత స్థలములలో నివసించేవాడు, ఉన్నతమైన దేవుడు, అత్యున్నతుడు. ఆయన కూర్చునే సింహాసనం అత్యున్నతమైన సింహాసనం. మనందరికీ తెలుసు, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రెండవ రాకడను గురించి ఇప్పుడు ధ్యానం చేస్తున్నాం మనము. ప్రతిరోజు రాత్రి ఇంకొంతసేపట్లో దైవజనులు రెండవ రాకడను గురించిన అనేకమైన విషయాలు చెప్పబోతున్నారు. అయితే యేసుక్రీస్తు ప్రభు మొదటి రాకడలో ఈ భూమి మీదకు వచ్చినప్పుడు ఆయన అత్యున్నతుడు అయినప్పటికీ ఆయన దిగొచ్చాడు. He came down, he humbled himself. ఆయన ఉన్నతమైన స్థానాన్ని, ఆయన పొజిషన్ను, ఆయన పవర్ను, ఆయన గ్లోరీని, ఆయన మహిమను అన్నీ విడిచిపెట్టి దిగి వచ్చాడు. అయితే ఇక్కడ దావీదు చెప్తున్న మాట ఏంటంటే, దేవుడు ఉన్నత స్థలము నుండి చేయి చాపి ఆయన నన్ను పట్టుకొనెను. ఇదే వర్స్ ఇంగ్లీష్లో మనం చదివితే ఏమనుందంటే, He reached down from on high and took hold of me. ఇప్పుడు ఎక్కడున్నాడండి దేవుడు అంటే, ఒక సమాధానం మన హృదయాల్లో ఉన్నాడు. దేవుని ప్రజలు ఎక్కడుంటారో అక్కడ ఆయన ఉన్నాడు. మన హృదయాల్లో ఆయన నివసిస్తున్నాడు. అంత మాత్రమే కాదు, దేవుడు అంతటా మరి అన్ని పరిస్థితులు గమనించే దేవుడు ఇండియాలోనే ఉంటాడు, లేకపోతే దేవుడు ఒక మందిరంలోనే ఉంటాడు అని దేవుణ్ణి మనం పరిమితం చేయగలిగే పరిస్థితులు కాదు. సో దేవుడు మన హృదయంలో ఉంటాడు. విరిగి నలిగిన వారి యొద్ద, దీన మనస్కుల యొద్ద ఆయన ఉంటాను అని వాగ్దానం చేశాడు. అంత మాత్రమే కాదు, God is also in the heaven. ఆయన ఉన్నతమైన స్థలంలో ఉన్నాడు. ఇక్కడ దావీదు అంటున్నాడు, నా జీవితంలో ఎలాంటి పరిస్థితి వచ్చిందంటే నేను చాలా దిగువ స్థానానికి వెళ్ళిపోయాను, ఒక గోతిలో పడినట్లు నా జీవితం అయిపోయింది. ఒక గోతిని గురించి మనం ఆలోచిస్తే, ఒక గోతిలో పడిన వ్యక్తికి ఫస్ట్ హోప్ చాలాసార్లు పోతూ ఉంటుంది. ఆ గోతిలో ఉన్న పరిస్థితులు ఎలా ఉంటాయంటే, యూజువల్గా ఒక పిట్లో it's dark in the pit, అంటే ఒక గోతిలో చీకటి ఉంటుందండి.
చాలాసార్లు డాక్టర్స్ ఏమంటారంటే, రాత్రి కాలంలో మనిషికి భయం వేయడానికి కారణం ఏంటంటే చీకటంట. ఎంత చెడ్డ వార్త అయినా ఒకవేళ పగటి సమయంలో వింటే ఆ దుర్వార్త యొక్క ప్రభావం మన మీద ఎంత ఉంటుందో, రాత్రి సమయంలో ఒక దుర్వార్త మనం విన్నప్పుడు it has a greater impact, మనల్ని ఎక్కువ ఎఫెక్ట్ చేస్తుందంటే. ఎందుకంటే రాత్రి సమయంలో చీకటి, ఆ వాతావరణం వల్ల మనిషిలో ఒక తెలియని భయము బయలుదేరుతుంది. ఇక్కడ దావీదు అంటున్నాడు, నేను ఒక I'm in the pit, God has reach down అనే మాట ఇక్కడ మనం చూస్తున్నాం. నేను ఒక గోతిలో పడిపోయిన స్థితి వలె నా జీవితం ఉంది, అయితే దేవుడు ఉన్నతమైన స్థలము నుండి చేయి చాపి నన్ను పైకి లేవనెత్తాడు. కొన్నిసార్లు మన పరిస్థితి ఎలా ఉంటుందంటే, నేను ఇక ఈ స్థితిలో నుంచి బయటకి రాలేను. Sometimes we are depressed, మానసికంగా కృంగిపోతాం. ఎంత కృంగిపోతాం అంటే, ఈ కృంగుదలలో నుండి ఎన్ని రోజులు పడుతుందో నేను బయటకు రావడానికి, ఈ కృంగుదల నుండి నేను బయటకు రాగలనా? ఈ రోజుల్లో చాలామంది యవనస్తులు సూసైడ్ అటెంప్ట్స్ చేసుకుంటున్నారు. కారణం ఏంటంటే, వారున్న నిరాశకరమైన పరిస్థితిలో ఆ నిరాశను ఎలా అధిగమించాలో తెలియక, ఆ నిరాశను అధిగమించడానికి ఫైట్ చేయడం కంటే, ప్రయత్నం చేయడం కంటే ఇక జీవితం నుండి విరమించుకుందాము, శాశ్వతంగా ఈ జీవితం నుంచి మరి వెళ్ళిపోదాము అని చాలామంది తమ ప్రాణాలు తీసుకోవాలని ప్రయత్నం చేస్తున్న వారు, సూసైడ్ అటెంప్ట్స్ చేస్తున్న వారు అనేక మంది ప్రపంచంలో మనకు కనబడుతున్నారు. కానీ దావీదు అంటున్నాడు, ఆయన ఉన్నత స్థలము నుండి చేయి చాపి నన్ను పట్టుకొని. దేవుడు చెయ్యి చాపి పట్టుకుంటే ఆయన విడిచే అవకాశం లేదు. ఆయన మన చేయిని పట్టుకుంటే మనం మళ్ళీ జారిపోయే అవకాశం కూడా లేదండి. ఒకసారట ఒక గుంటలో ముగ్గురు వ్యక్తులు పడ్డారు. ముగ్గురు వ్యక్తులు పడ్డారు. ఈ గుంట నుండి ఎలా రావాలి బయటికి? వాళ్ళు ఒక అడవి ప్రాంతంలో ప్రయాణం చేస్తూ ఉన్నారు. సో గుంటలో నుండి గట్టి గట్టిగా అరుస్తున్నారు, మమ్మల్ని ఎవరైనా సేవ్ చేయండి, రక్షించండి, కాపాడండి అంటే ఎవరు లేరు. అది అడవి ప్రాంతం, చాలా నిర్మానుష్యంగా ఉంది ఆ ప్రదేశం. సో ఫైనలీ ఆ ఆ ముగ్గురు వ్యక్తులు అనుకున్నారు, ఇంకా ఎవరు వచ్చి మనల్ని రక్షించే అవకాశం లేదు, సో మనకి మనమే ఏదో ప్రయత్నం చేద్దామని ఒక వ్యక్తి భుజాల మీద ఇంకొక వ్యక్తి, ఆ వ్యక్తి భుజాల మీద ఇంకొక వ్యక్తి అలా ఎక్కారు. ఎక్కిన తర్వాత ఆ టాప్లో ఉన్న వ్యక్తి బయటకు వచ్చాడు. వీళ్ళ ప్లాన్ ఏంటంటే, ఆ టాప్లో ఉన్న వ్యక్తి బయటకు వచ్చిన తర్వాత మిగతా వ్యక్తికి బయట ఉన్న ఈ వ్యక్తి చేయిస్తే ఆ వ్యక్తి పైకి వస్తాడు. ఆ తర్వాత వీరిద్దరూ ఏదో ఒక విధంగా ఒక తాడు సహాయంతోనో, ఒకరన్నా బయటకు వెళ్తే ఆ లోపలికి తాడు వేసో ఏదో ఒకటి వేసి అతన్ని బయటకు తేవచ్చు అనేది వారి ప్లానింగ్. కానీ ఫస్ట్ పర్సన్ ఎప్పుడైతే ఆ టాప్లో నిలబడిన వ్యక్తి, అంటే రెండో వ్యక్తి భుజాల మీద నిలబడిన వ్యక్తి ఆ గుంటలోంచి బయటకు వచ్చాడో, వీళ్ళిద్దరు లోపల నుంచి చూస్తున్నారు చాలా ఆశగా, అంటే మాకు సహాయం చేస్తాడేమో, మమ్మల్ని రెస్క్యూ చేస్తాడేమో అంటే ఆ వ్యక్తి వాళ్ళిద్దరికి సింపుల్గా గుడ్ బై చెప్పి వెళ్ళిపోయాడండి. ఆ తర్వాత ఆ ఇద్దరు వ్యక్తులు ఆ గుంటలోని చనిపోయారు.
ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, చాలాసార్లు దిగువ స్థితిలో ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్న వారికి చేయిచ్చి పైకి లేపడానికి ఒకవేళ మనుషులు ఎవరు ఇష్టపడకపోవచ్చు. ఒకవేళ నువ్వెవరినైనా లిఫ్ట్ చేసినా నీ కష్ట పరిస్థితుల్లో నిన్ను వచ్చి లిఫ్ట్ చేయడానికి ఒకవేళ ఎవరు రాలేకపోవచ్చు. కానీ ఉన్నత స్థలము నుండి చేయి చాపి నిన్ను నన్ను పైకెత్తే దేవుడు మన పక్షంగా ఉన్నాడు. హల్లెలూయా. అర్ధరాత్రి నువ్వు కన్నీళ్లతో ప్రార్థన చేసినా, ఏ సమయంలో పిలిచినా, ఎంత క్లిష్ట పరిస్థితుల్లో Lord I have screwed up, నా జీవితం నిజంగా నేనే చేతులారా పాడు చేసుకున్నాను, నన్ను క్షమిస్తాడా దేవుడు? అబ్సల్యూట్లీ. కొంతమందికి అనుమానం ఉంటుందండి, తాము చేసిన తప్పును బట్టి వారి మనసాక్షి గద్దిస్తూ ఉన్నప్పుడు, ఆ గిల్ట్ అనేది వారిని వేధిస్తూ ఉన్నప్పుడు వాళ్ళు ఏ పాయింట్కి వెళ్ళిపోతారంటే, మాకు మేమే శిక్ష వేసుకుందాము, నన్ను నేనే శిక్షించుకుంటాను, నన్ను నేను క్షమించుకోలేను, ఇంకా ఎవరికి నేను మొహం చూపించలేను అనే పరిస్థితికి కొన్నిసార్లు మానవ హృదయంలో ఉండే గిల్ట్ అలా నడిపిస్తూ ఉంటుంది. కొన్నిసార్లు అపవాది మనలో ఉన్న గిల్ట్ని ఎలా వాడుకుంటాడంటే, ఇంత తప్పు చేశాక నువ్వు దేవుణ్ణి వెళ్ళి ఏమని ప్రార్థన చేస్తావు, ఇంత తప్పు చేస్తే దేవుణ్ణి నిన్ను అంగీకరిస్తాడా, దేవుణ్ణి నిన్ను క్షమిస్తాడా, దేవుణ్ణి పట్ల కృప చూపిస్తాడని అపవాది కొన్నిసార్లు మన మనసులో అనుమానాలు తీసుకొస్తాడు. కానీ నీవు పడిపోయిన స్థితిలో మేబీ నీ ఓన్ మిస్టేక్ అయిండొచ్చు, నీ కేర్లెస్నెస్ అయిండొచ్చు, నీ అవిధేయత అయిండొచ్చు, లేకపోతే నీ తిరుగుబాటు స్వభావం అయిండొచ్చు, లేకపోతే ఇష్టపూర్వకంగా నువ్వు ఆ స్థితి తెచ్చుకొని ఉండొచ్చు, లేక నీ ప్రమేయం లేకుండానే ఒక ఇబ్బందికరమైన పరిస్థితిలో నువ్వు ల్యాండ్ అయి ఉండొచ్చు. సో దేవుడు సహాయం చేయాలి అని మనం అడిగినప్పుడు, ఆయన సహాయాన్ని కోరుకొని ఆశ్రయించినప్పుడు దేవుడు ఎప్పుడు నీ బుద్ధి తక్కువ పరిస్థితి వల్ల ఇలా నువ్వు తెచ్చుకున్నావు, నీవు చేసిన మిస్టేక్ నువ్వు తగిన శిక్ష అనుభవించాలని ఎప్పుడు చెప్పడండి. మనం గమనిస్తే యేసుక్రీస్తు ప్రభు శిష్యులు ఒక దోణిలో ప్రయాణం చేసి వెళ్ళిపోతూ ఉన్న సమయంలో యేసుక్రీస్తు ప్రభు నీటి మీద నడుచుకుంటూ వస్తున్నారు. వస్తున్న సమయంలో పేతురు చాలా ఎగ్జైట్ అయిపోతాడు. అయ్యా నువ్వు ప్రభుడు అయితే నన్ను కూడా నడవని, I also would like to walk on the water, నేను కూడా నీటి మీద నడవాలని ఆశిస్తున్నానంటే ఏసై అంటారు, get down from the boat, నువ్వు దిగిరా పేతురు అనగానే పేతురు ఎందుకు డేర్ చేశాడంటే అక్కడ యేసుప్రభు ఉన్నాడు కాబట్టి ఏం పర్వాలేదులే, ఏసై చూసుకుంటారు ఏదైనా కష్టం వచ్చినా అని పేతురు దోణిలో నుండి దిగాడు. దిగిన తర్వాత ఏసైని చూసిన అంతసేపు కొంచెం అడుగులు బాగానే వేయగలిగాడు. ఆ చుట్టూ ఉన్న గాలిని, సముద్రాన్ని, ఆ పరిస్థితిని చూడగానే పేతురు మునిగిపోసాగాడు అనుంది. యేసుక్రీస్తు ప్రభు నీకు బుద్ధుందా? ఎందుకు నీకంత నన్ను చూసుకుంటా ముందుకు రాలేవా, నీలో ఎందుకంత అవిశ్వాసం అని అక్కడ పేతురును గద్దించినట్టు కానీ, లేకపోతే పేతురుకు క్లాస్ ఇచ్చినట్లు కానీ, పేతురును కండెమ్ చేసినట్లు కానీ చూడం.
ఫస్ట్ యేసయ్య చేయి చాపి పేతురును నిలబెట్టిన తర్వాత యేసుక్రీస్తు ప్రభువు మాట్లాడారు. సో నీవు నేను సేవిస్తున్న దేవుడు, He is a compassionate God. ఆయన కృప, దయ, వాత్సల్యత కలిగిన దేవుడు. మనం ఎటువంటి గోతిలో ఉన్నా, maybe you are in an unexpected problem and trouble tonight. ఈ రాత్రికాల సమయంలో మీరు అనుకోవచ్చు, ఇలాంటి రోజు నా జీవితంలో వస్తుంది అని నేను అనుకోలేదండి. Today is the worst day of my life. నా జీవితంలో ఇంత క్లిష్ట పరిస్థితులు వస్తే నేను ఎప్పుడు అనుకోలేదు. నేను ఎప్పుడు ఎవరికి అపకారం చేయలేదు. నేను నాకు తోచినంత వరకు అందరికీ ఆశీర్వాదకరంగా, మేలుకరంగానే ఉన్నాను. కానీ ఎందుకు నా జీవితంలో ఇంత కష్టం, ఎందుకు ఇంత వేదన, ఎందుకు ఇంత పెద్ద సమస్య, ఎందుకు ఇంత పెద్ద అనారోగ్యం నా జీవితంలో వచ్చింది అని నీవు అనుకుంటున్నావేమో. కానీ ఈ రాత్రికాల సమయంలో దావీదును కాపాడిన దేవుడు, దావీదును రక్షించిన దేవుడు నీ పక్షంగా కూడా ఉన్నాడు. ఇక్కడ దావీదు భక్తుడు అంటున్నాడు, నన్ను పట్టుకొని మహాజలరాశులలో నుండి తీసెను. He took me, he brought me out of deep waters. అంటే ప్రాబ్లం చాలా డీప్గా ఉందండి దావీదుకి. He he has gone through very terrible problems. మహా జలరాశులు, జలరాశులు అనొచ్చు కదా, నీటిలో నుంచి అనొచ్చు కదా. చూడండి, మామూలుగా మనం ఏదైనా పరిస్థితిని డిస్క్రైబ్ చేయాలంటే మహా అనే మాట వాడామంటే ఆ మాటలో ఆ సమస్య యొక్క పరిస్థితి యొక్క ఇంటెన్సిటీ, తీవ్రత ఏంటో మనకు అర్థమవుతుంది. దావీదు అంటున్నాడు, దేవుడు నన్ను మహా జలరాశులలో నుండి ఆయన తీశాడు, నన్ను పట్టుకున్నాడు, నన్ను తీశాడు. ఈ రాత్రికాల సమయంలో కూడా గమనించు ప్రియమైన దేవుని బిడ్డ, maybe you are so troubled. ఈ రాత్రికాల సమయంలో చాలా డిస్టర్బ్డ్గా ఉండుండొచ్చు. బహుశా నీ జీవితంలో నీకు వచ్చిన సమస్యలు నిన్ను కృంగదీస్తూ ఉండుండొచ్చు. మహా జలరాశులలో నుండి దావీదును పైకి లేపిన దేవుడు నీ చేయి నువ్వు అందించగలిగితే, నువ్వు సహాయాన్ని కరు కో కోరుకుంటే, అడిగితే ఖచ్చితంగా నీ చేయి పట్టుకొని కూడా ఆయన నిన్ను పైకి తీస్తాడు. దైవజనుడు ఏమంటాడంటే, there is no pit so deep and God's love is greater, deeper still అనే మాట. ఏ గోతిలో నువ్వు పడినా, నీవు పడిన గొయ్యి ఎంత లోతుగా ఉన్నా అంతకంటే లోతైనది దేవుని ప్రేమ. God's love is deeper than your deepest problems. నీ సమస్యలు ఎంత లోతైనవైనా ఉండొచ్చు, ఎంత తీవ్రమైన ఉండొచ్చు. మేబీ నువ్వు అనుకోవచ్చు, ఇంత జటిలమైన సమస్య నుండి నేను విడుదల పొందలేనేమో అని నువ్వు అనుకుంటున్నావు, నువ్వు డిసైడ్ అవుతున్నావేమో. మహాజలరాశులలో నుండి నిన్ను పైకి లేవనెత్తగలిగిన దేవుడు ఈ రాత్రికాల సమయంలో నీ పక్షంగా ఉన్నాడు. ఇంకొక మాట చదువుకొని ముగించుకుందాం. పంతొమ్మిదవ వచనం, విశాలమైన స్థలమునకు ఆయన నన్ను తోడుకొని వచ్చెను, నేను ఆయనకు ఇష్టుడను గనుక ఆయన నన్ను తప్పించెను. హల్లెలూయా. చేయి చాపి మహా జలరాశులలో నుండి లేపిన దేవుడు ఎక్కడకు నడిపించాడంటే విశాలమైన స్థలానికి నడిపించాడు. బహుశా ఈ రాత్రికాల సమయంలో నువ్వు ఇరుకులో నుండి కన్నీరు కారుస్తున్నావేమో, ఇరుకులో నుండి మొరపెట్టుకుంటున్నావేమో, ప్రభువా ఎందుకు ఈ కష్టం, ఎందుకు ఈ నష్టం, ఎందుకు ఈ వేదన, ఎందుకు ఈ చీకటి, ఎందుకు ఈ దుర్భరమైన పరిస్థితి, ఎందుకు ఈ కన్నీళ్లను వేదన పడుతున్నావేమో. కానీ రాత్రికాల సమయంలో దేవుని వాగ్దానాన్ని నమ్ము. నీవు మొరపెడుతున్న మొరను దేవుడు విని విశాలమైన స్థలములోనికి నిన్ను నడిపించబోతున్నాడు. అండ్ నీవు ఈరోజు వెళ్తున్న ప్రతి శ్రమ ఒకరోజు నీకు ఒక కలగా మారిపోబోతుంది. హల్లెలూయా. కొన్నిసార్లు మనం వెళ్తున్న శ్రమలు ఎలా ఉంటాయంటే అవి మళ్ళీ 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 మైండ్లోకి వస్తానే ఉంటాయి. No matter how how much you try to ignore them, ఎంత పక్కకి దోసేద్దాం అనుకున్నా కొన్నిసార్లు మళ్ళీ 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 జ్ఞాపకం వస్తూనే ఉంటాయి. కానీ దేవుడు నీ జీవితంలో నిన్ను విశాలమైన స్థలానికి నడిపించినప్పుడు నీ గతము, నీ గతంలో నువ్వు ఎదుర్కొన్న స్ట్రగుల్స్, ఆ ఇబ్బందికరమైన పరిస్థితులన్నీ ఒక కలగా మారేటట్లు దేవుడు నీ జీవితంలో చేయబోతున్నాడు. హల్లెలూయా. యోసేపు జీవితంలో ఎగ్జాక్ట్లీ అదే జరిగిందండి. సంవత్సరాల తరబడి బానిసగా బ్రతికాడు. బానిస బ్రతుకు, తను ఇష్ట ఇష్టానుసారంగా తను ఇష్టపడిన బట్టలు వేసుకోవడానికి లేదు, తను ఇష్టపడిన స్థితిగతుల్లో ఉండడానికి వీల్లేదు. ఒక బానిస వానిగా ఏ యజమానుని క్రింద ఉంటే ఆ యజమానుడు చెప్పిన పనులన్నీ చేస్తూ బ్రతికాడు. తన దేవుణ్ణి హృదయపూర్వకంగా ఆరాధించుకోవడానికి కూడా బహుశా ఇబ్బందికరమైన పరిస్థితే యోసేపుకు తన జీవితంలో ఉండుండొచ్చు. ఆ తర్వాత చెరసాల బ్రతుకు, చాలా దుర్భరమైన బ్రతుకు. కానీ ఒకరోజు యోసేపును దేవుడు చెరసాల నుండి విడిపించి సింహాసనం మీద కూర్చోబెట్టిన రోజు తన కష్టం అంతా ఒక కలలాగా మర్చిపోయేటట్లుగా God has given him great compensation. నువ్వు దేవుని కొరకు నమ్మకంగా ఉంటే for all the trouble that you have gone through, దేవుడు నీకు రెట్టింపు బహుమానము, రెట్టింపు ఆశీర్వాదం ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా. శ్రమ వచ్చింది కరెక్టే, శ్రమలో నుండి మహాజలరాశుల నుండి ఆయన నన్ను తప్పించాడు, విడిపించాడు, లేవనెత్తాడు, పైకెత్తాడు అని దావీదు చెప్పినట్లు నిన్ను కూడా ఎత్తుతాడు. And what lies ahead of you, రేపు పొద్దున ఏంటంటే రేపు ప్రొద్దున నీ జీవితంలో విశాలమైన స్థలములోనికి నిన్ను నడిపించబోతున్నాడు. ఇది దేవుని వాక్యము, దేవుని వాగ్దానాలు కనుక దేవుని మాట నీవు నమ్మగలిగితే దేవుని వాగ్దానాలు నీ జీవితంలో నెరవేరుతాయి. ఈ రాత్రికాల సమయంలో ఒకవేళ శ్రమలో నీవు ఉన్నట్లయితే దావీదు మొరపెట్టినట్లుగా దేవుని సన్నిధిలో మొరపెట్టు. ఇరుకులో నుండి నీవు దేవుని సన్నిధిలో పెడుతున్న మొరను ఆయన విని, నేను ఆయనకి ఇష్టడను గనుక ఆయన నన్ను తప్పించెను. నిజమే, మనకి ఇష్టమైన వారికి ఏ కష్టం రావాలని కోరుకోమే మనం. చెడ్డవారమై ఉండి మనమే మనకి ఇష్టమైన వారికి ఏ కష్టం వచ్చినా తట్టుకోలేం, వారికి ఏ కష్టం రాకూడదని కోరుకుంటామే. మన దేవుడు మంచి దేవుడు, ఆయనకి ఇష్టలైన వారికి ఏ కష్టం అయినా రానివ్వడు. ఒకవేళ ఏదైనా కష్టం వచ్చినా నిశ్చయంగా ఆయన తప్పిస్తాడు. దేవుని వాగ్దానాలు మన జీవితంలో నెరవేర్చబడునుగాక. ఆమేన్.